హాయ్ హలో అండి, welcome back to Bhanu vlogs. ఈరోజు అయితే వెజిటేబుల్ బిర్యానీ అయితే రెడీ చేయడానికి అయితే బియ్యం అయితే నానబెట్టేసుకున్నానండి. మార్నింగ్ ఒక కప్పు బియ్యం అయితే నానబెట్టేసుకొని బఠానీలు నైట్ అయితే నానబెట్టేసాను. వాటి కోసం ఒక ఆలుగడ్డ, ఒక పచ్చిమిరపకాయ, క్యారెట్, ఆనియన్, 4 పచ్చిమిరపకాయలు ఇవైతే ఇట్లా కొంచెం లావుగానే కట్ చేసి పెట్టుకోవాలండి, ఎందుకంటే వెజిటేబుల్ బిర్యానీ కదా, అది బాగుంటుంది. తర్వాత కుక్కర్ గ్యాస్ పైన పెట్టేసుకొని ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకున్నానండి నేను. మంచిగా ఆయిల్ మంచిగా వేడైన తర్వాత మన బిర్యానీ మసాలాలు ఉంటాయి కదండి, మన దగ్గర ఉన్నాయన్నీ వేసేసుకోవాలి కొంచెం కొంచెంగా. సాజీరా పువ్వు, ఆకు, దాల్చిన చెక్క ఇవైతే వేసుకొని నేనైతే ఆయిల్లో ఫ్రై చేస్తున్నానండి. కొంచెం లైట్గా ఫ్రై చేసుకొని ఆనియన్స్ అయితే వేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ కలర్లో వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, గోల్డెన్ కలర్ వచ్చేలోగా అయితే మనము ఇలా అయితే ఫ్రై చేస్తూ ఉండాలి, కలుపుతూ ఉండాలి. ఇవైతే లైట్ గోల్డెన్ కలర్లో అయితే మగ్గిపోయాయండి. ఇప్పుడైతే మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ వన్ బై వన్ వేసుకొని ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవాలండి. వెజిటేబుల్స్ మీ దగ్గర బీన్స్, ఇంకా వేరే వేరే ఏమన్నా వెజిటేబుల్స్ ఉన్నా, క్యారెట్ వెజిటేబుల్స్ ఏమైనా ఉంటే ఇంకా వేసేసుకోవాలి. మేమైతే ఇక స్కిప్ చేశాను, నా దగ్గర ఉన్న వాటితో నేను చేస్తున్నాను. క్యారెట్, ఆలు అయితే వేసానండి. వేరే వెజిటేబుల్స్ వేస్తే పిల్లలు అయితే తినరు, అందుకోసమనే వేయలేదు. అవి తొందరగా మగ్గాలడానికి సాల్ట్ అయితే చల్లుకోండి. ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నాను. ఆయిల్లో అయితే అవి మంచిగా మెత్తగా ఉడికేలాగా అయితే మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. నానబెట్టుకున్న బఠానీలు కూడా వేసుకోవాలండి. మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా అయితే కట్ చేసుకోవాలండి. కలుపుకున్న తర్వాత కొత్తిమీర పుదీనా అయితే మనం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర పుదీనాను కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేయాలండి. మొత్తం దాంతోపాటు ఇవి కూడా ఫ్రై అవ్వాలి. చూడండి ఫ్రెండ్స్, గోల్డెన్ కలర్లో అయితే మంచిగా ఫ్రై కుక్ అయ్యాయి. చూడండి, ఇలా అయితే కుక్ చేసుకున్న తర్వాత కొంచెం పసుపు అయితే వేసుకున్నాను. పసుపు మీరు వేస్తే వేసుకోవచ్చు, లేదంటే లేదండి, స్కిప్ చేసినా పర్వాలేదు, నేనైతే వేస్తాను.
కొంచెం చికెన్ బిర్యానీ మసాలాలు ఉంటాయి కదా, ఒక స్పూన్ అయితే వేసుకున్నానండి టేస్ట్ కోసము. చూడు మంచిగా మసాలా కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై అయ్యేంతసేపు మనమైతే ఫ్రై చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, అలా కలుపుతూ ఉండాలి, అడుగంటకుండా ఉంటుంది. అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత పెరుగు అయితే వేసుకుందామండి. పెరుగు కూడా బిర్యానీ అంటే కంపల్సరీ పెరుగు ఉండాలి కదా. ఒక 10 రూపీస్ పెరుగు అయితే నేను వేసుకున్నాను. తర్వాత అయితే వాటర్ వేసుకొని ఎసరైతే పెట్టుకున్నానండి. అవి మసిలిన తర్వాత బియ్యం అయితే వేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చింది. ఈ కుక్కర్ అయితే పెట్టేసుకోవాలి. ఒక విజిల్ వచ్చే సిమ్లో ఒక విజిల్ వచ్చేదాకా ఉంచాలండి. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. పొడి పొడిగా కుక్కర్లో అయితే వెజిటేబుల్ బిర్యానీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Subscribe me channel. Bye.